Praise the Lord. ఈరోజు వాక్య భాగం కీర్తనల గ్రంథం 139వ అధ్యాయం 16వ వచనం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ కీర్తనల గ్రంథం 139వ అధ్యాయం మరి కీర్తనాకారుడైన దావీదు గారు రాయడం మనం చూస్తాం. ఈ 16వ వచనం గనక మనం చూస్తే, నేను పిండంగా ఉన్నప్పుడు నీ కన్నులు నన్ను చూశాయి, నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను అని రాస్తా ఉన్నాడు. కీర్తనాకారుడు ఈ Psalm 139 ఎంత అద్భుతంగా మరి రాస్తూ వచ్చాడు. నా అంతరింద్రియాన్ని నువ్వే కలుగజేశావయ్యా, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే. నీవు నన్ను కలుగు చేసిన విధం చూడగా నాకు భయము ఆశ్చర్యము నాకు పుడతా ఉంది. అందుని బట్టి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. దేవా, నీ కార్యములు ఆశ్చర్యములయ్యా, నాకు ఆ సంగతి బాగా తెలిసింది. నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. రహస్యంగా మరి విచిత్రంగా మనం నిర్మింపబడతా ఉన్నప్పుడు మన ప్రతి ఎముకలు కూడా, ప్రతి మూమెంట్, ప్రతి గ్రోత్ అనేది ఆయనకి తెలుసు అని. నేను పిండంనై ఉండగా నీ కన్నులు నన్ను చూశాయి, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయనను. ఫుట్ నోట్లో మనం చూస్తే కనుక ఒక్కటైనా కాకమునిపే నా అవయవములు దినదినము నిరూపింపబడుచుండగా అవన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. మనం చూస్తే కనుక దేవుడు మనల్ని ఎంతో శ్రద్ధగా with much care and much love ఆయన మనల్ని తయారు చేస్తూ వచ్చాడు. తల్లి గర్భంలో మన ఎముకలు నిర్మించబడతా ఉన్నప్పుడు he knows us. పిండముగా ఉన్నప్పుడే, ఒక ముద్ద అసలు ఏమీ తయారు కాకముందే he knows us. ఆయన మనల్ని చూశాడు, ఎంతో విచిత్రంగా మనల్ని నిర్మించాడు. నాకు భయము ఆశ్చర్యము కలుగుతుంది ప్రభా, నువ్వు నన్ను కలుగు చేసిన విధానం నాకు నేను చూస్తూ ఉంటాను. ఎంతో అద్భుతంగా మలుస్తూ వచ్చాడు.
నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయనను. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటను లెక్కకు ఎక్కువై ఉన్నవి అని రాస్తూ వచ్చాడు. మన దినాలన్నీ కూడా ఆయన గ్రంథంలో లిఖితములైపోయాయి. నీ తలంపులు ఎంత గొప్పవి ప్రభా, వాటిని లెక్కించదని అనుకుంటున్నా uncountable your thoughts are. Already మనల్ని అనాలోచనగా ఆయన ఏమి సృష్టించి వదిలిపెట్టలేదు. He has his own plan, he has his own purpose behind our lives. మన జీవితాన్ని ఒక ఉద్దేశంతో ఆయన మనల్ని నిర్మించాడు, ఒక ప్రణాళికతో ఆయన మనల్ని నిర్మించాడు. అది మన జీవితంలో నెరవేర్చబడాలి. ఆయన తలంపులు మన తలంపులు కాక. కీర్తనకారుడు అన్నాడు కదా, మన తలంపులకి ఆయన తలంపులు, మీ తలంపులు కంటే నా తలంపులు ఎంతో ఉన్నతమైనవి అని ప్రభు రాస్తూ వచ్చాడు. సో వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, ప్రభా నా జీవితంలో నీ ఉద్దేశము నెరవేర్చబడాలి, నీ ప్రణాళికలు నెరవేర్చబడాలి, నీ చిత్తము పూర్తిగా నెరవేర్చబడాలి అని చెప్పని దేవుడు చెప్పిందంతయు చెప్పిన యావత్తును మరి వారి జీవితాల్లో భక్తులు నెరవేర్చినట్లుగా మనం చూస్తున్నాం. నోవహు కావచ్చు, యేసుక్రీస్తు కోసం కూడా మన ప్రభు కొరకు రాస్తూ తండ్రి చిత్తం మొత్తం కూడా ఆయన జరిగించాడని, సేమ్ అలాగే మన జీవితాల్లో సంపూర్తి అయిన దేవుని చిత్తము నెరవేర్చబడును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.